నిన్న Allu Arjun అరెస్టును తెలుగుదేశం పార్టీ వాళ్ళతో పాటు జనసేనలో కొంతమంది, జనసేనలో అందరూ కాదు కానీ కొంతమంది pawankalyan పూర్తి స్థాయిలో అభిమానించే వాళ్ళు దీన్ని ఒక విధంగా ఎంజాయ్ చేస్తూ వచ్చారు. సోషల్ మీడియాలో ఆ వాతావరణం అయితే స్పష్టంగా కనిపించింది. ఒక తెలుగుదేశం పార్టీకి అనుకూలమున్న మీడియా సంస్థలు కూడా తమ రిపోర్టింగ్లో అక్కడక్కడ తమ ఆనందాన్ని దాచుకోలేకపోయాయి. రిపోర్టింగ్ చేశారు. ఏమని చేశారు? Pushpa 2లో షెకావత్ అరెస్టు చేయలేకపోయారు కానీ revanth reddy తన పోలీసులతో అరెస్టు చేయించగలిగారు అంటూ మాట్లాడారు. ఇంకొకటి, ఒక ప్రధాన టీవీ ఛానల్, తెలుగుదేశం పార్టీకి అనుకూలమని పేరున్న ప్రధాన టీవీ ఛానల్లో డిబేట్లో జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన లీగల్ టీం మొత్తం Allu Arjun బెయిల్ కోసం దిగింది. నిరంజన్ రెడ్డి ycp ఎంపీ జగన్మోహన్ రెడ్డి కేసులు చూస్తుంటారు, అశోక్ రెడ్డి కూడా జగన్మోహన్ రెడ్డి కేసులు చూస్తుంటారు, ఉమా మహేశ్వర్, వీళ్ళు ముగ్గురు జగన్మోహన్ రెడ్డి లాయర్లు. జగన్మోహన్ రెడ్డి తన లాయర్లను దింపారు. దాంతోపాటు Allu Arjun అరెస్టును కూడా ఖండించారు అంటూ ఒక విధంగా అసంతృప్తి, అంటే ఇంకా అసంతృప్తి వ్యక్తం చేయలేక జగన్మోహన్ రెడ్డికి ఇలా చేస్తున్నారు చూడండి అన్నట్టుగా చూపెట్టే ప్రయత్నం చేశారు. అయితే మొత్తం ఇప్పుడు ఇద్దరికి మాత్రం ఇది ఇబ్బందిగా మారింది. అందులో ఒకటి revanth reddy. నిన్నంతా ప్రచారం ఏం జరిగింది? chandrababu నాయుడు, pawankalyan, revanth reddy వీళ్ళ డైరెక్షన్లోనే మొత్తం జరిగింది. ఇది కావాలని చేయించారు, ఎన్నికల ముందు ycp అభ్యర్థికి మద్దతు ఇచ్చారు కాబట్టి ఆ ఉద్దేశంతోనే ఇది చేశారు అంటూ ఒక ప్రచారం జరిగింది. అంబటి రాంబాబు లాంటి వారు అదే ఆరోపణ చేశారు. నిన్న ycp అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డి అయితే chandrababu నాయుడిని అరెస్టు చేసినప్పుడు వచ్చి నడు రోడ్డు మీద పనుకున్న మీరు ఇప్పుడు మీ సొంత బంధువుని అరెస్టు చేస్తే ఎందుకు ఏసీ గదిలో పడుకున్నారు అంటూ కూడా ప్రశ్నించారు. దీన్ని బట్టే అరెస్టుకు ముందు వెనక ఎవరున్నారో కూడా అర్థమవుతుందని వెంకటరెడ్డి లాంటి వాళ్ళు వ్యాఖ్యానించారు. అయితే ఇప్పుడు revanth reddy అయితే ఓపెన్ అయిపోయారు. అరెస్ట్ చేస్తే తప్పేంటి, ఆయన ఏమన్నా పాకిస్తాన్ బార్డర్కి వెళ్ళి ఏమన్నా దేశాన్ని గెలిపించారా, డబ్బులు పెట్టాడు, డబ్బులు సంపాదించుకున్నాడు, ఇలాంటివి జరిగితే అరెస్ట్ చేయకుండా ఉండాలా, చట్టం అందరికీ సమానమే అంటూ ఆయన ఓపెన్గానే చెప్పేశారు. ఎక్కడ నాకు తెలియదు, పొరపాటు జరిగింది, జరిగి ఉండాల్సింది కాదు అని అలాంటివి ఏం లేకుండా అవును చేశాము, ఇది మంచిదే, కరెక్టే మేము చేసిందని సమర్థించుకున్నారు revanth reddy. సో ఇప్పుడు revanth reddy వీళ్ళకందరికీ ఎవరు Allu Arjun అభిమానులందరి దృష్టిలో ఆయన ఒక విలన్లా ఉన్నారు ఇప్పుడు. రెండు, pawankalyan. pawankalyan chandrababu నాయుడు స్పందించలేదు ఫస్ట్. దాంతో ఇద్దరిని ఒక రకంగా చూస్తూ వచ్చారు. ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి, కీలకమైన పదవుల్లో ఉన్నారు కాబట్టి ఇలాంటి అరెస్టుల్ని, ఇంకో ప్రభుత్వం చేసిన అరెస్టుల్ని ఖండించడానికి వెనుక ముందు ఆడుతూ ఉన్నారేమో, అందుకే Allu Arjunకి మద్దతుగా రాలేదేమో అన్న ఒక అభిప్రాయం ఏర్పడింది. chiranjeevi, నాగబాబు అయితే వెళ్ళారు, వాళ్ళు మద్దతుగా నిలబడ్డారు. కానీ pawankalyan మాత్రం స్పందించలేదు, ఇప్పటికీ స్పందించలేదు, ఖండించలేదు, ఏమీ చేయలేదు, కనీసం ఫోన్లో మాట్లాడినట్లు కూడా ఎక్కడా లేదు, మాట్లాడి ఉండకపోవచ్చు. కానీ ఇప్పుడు ఏపీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు మాత్రం Allu Arjunకు ఫోన్ చేశారు. Allu Arjunకు ఫోన్ చేసి పరామర్శించి ఇలాంటి సమయంలో ధైర్యంగా ఉండాలని సముదాయించారంటూ రాశారు. ఆంధ్రజ్యోతిలోనే రాశారు, ఆంధ్రజ్యోతి వెబ్సైట్లో. అంటే chandrababu నాయుడు కూడా ఇప్పుడు Allu Arjunకి, Allu Arjun అభిమానుల దృష్టిలో మంచోడు అయ్యేందుకు ప్రయత్నించేశారు.
mega family నుంచి chiranjeevi, నాగబాబు వెళ్ళారు. ఇప్పుడు revanth reddy అల్టిమేట్గా ఇది మొత్తం వీళ్ళ ముగ్గురు chandrababu నాయుడు డైరెక్షన్లోనే కలిసి జరిగింది ఇది అని చెప్తూ ఉన్నప్పటికీ chandrababu నాయుడు ఫోన్లో మాట్లాడేశారు, ఆయన మాత్రం నాకే సంబంధం లేదన్నట్టుగా జారుకున్నట్టే ఒకవేళ ప్రమేయం ఉన్నా కూడా. ఇప్పుడు అల్టిమేట్గా revanth reddy బుక్ అయ్యారు. రెండు pawankalyan ఎందుకు స్పందించలేదు? ముఖ్యమంత్రి స్పందించినప్పుడు డిప్యూటీ సీఎం స్పందించేందుకు ఇక అభ్యంతరాలు ఏముంటాయని కూడా ప్రశ్నించే వాళ్ళు మొదలయ్యారు. పవన్ కళ్యాణ్కు Allu Arjun మీద కోపం ఏది? ఎన్నికల సమయంలో తనకు మద్దతు ఇవ్వకుండా ycp అభ్యర్థికి మద్దతు ఇచ్చారు అన్నది కోపం ఉంది. బహుశా ఆ యాంగిల్లోనే ఆయన మాట్లాడి ఉండకపోవచ్చు. అది సేమ్ టైం chandrababu నాయుడు కూడా అది వర్తిస్తుంది. కూటమి తరఫున కదా pawankalyan, chandrababu నాయుడు, బీజేపీ కలిసి పనిచేశాయి. అలాంటప్పుడు మాకు మద్దతు ఇవ్వలేదని pawankalyan అలిగినప్పుడు, మాట్లాడకుండా ఉన్నప్పుడు, మరి అదే కూటమిలో ఉన్న chandrababu నాయుడు ఇప్పుడు ఫోన్ చేసి పరామర్శించడం ద్వారా ఏం ఇంప్రెషన్ ఇచ్చారు? chandrababu నాయుడు పెద్ద మనసు చేసుకొని తన కూటమికి వ్యతిరేకంగా ఉన్న పార్టీకి ప్రచారం చేసినా, ఆ అభ్యర్థిని కలిసినా సరే ఫోన్ చేసి మాట్లాడి తన హుందాతనాన్ని కాపాడుకున్నారు chandrababu నాయుడు. ఇప్పుడు pawankalyan మాత్రం అలాంటి హుందాతనాన్ని ప్రదర్శించలేకపోయారు అన్న ఒక ఇంప్రెషన్ అయితే ఇప్పుడు chandrababu నాయుడు Allu Arjunతో మాట్లాడడం ద్వారా వెళ్ళిపోయింది. సో ఇప్పుడు ఈ విషయంలో revanth reddy నెంబర్ 1 విలన్ అయితే pawankalyan నెంబర్ 2లా మిగిలిపోతారు Allu Arjun ఆయన అభిమానుల దృష్టిలో. chandrababu నాయుడు మాత్రం ఫోన్ చేసి తన వరకు ఏమీ రాకుండా జాగ్రత్త పడినట్టుగానే ఉంది.